అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. ఈ thumbnail చూసి మీకు వాటికే వీడియో అర్థమై ఉంటుంది కదా. సో ఆధార్ కార్డు ఒకటి ఉంటే చాలు, చిరు వ్యాపారస్తులకే కాదు ఎవరికైనా సరే బ్యాంక్ లో మనకి 5 లక్షల వరకు అయితే రుణం ఇస్తున్నారు. ఓన్లీ మీ ఆధార్ కార్డు ఉంటే చాలు, ఎక్కడైనా సరే మీకున్న బ్యాంక్ అకౌంట్ ద్వారా ఆ బ్యాంక్ లో మీకు 5 లక్షల వరకు అయితే రుణం ఇస్తున్నారు. అది ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ఇస్తారు, ఎలా వాయిదాలు కట్టుకోవాలి, వడ్డీ రేటు ఎంత పడుతుంది, ఏంటి అన్ని కూడా ఈ వీడియోలో సవివరంగా మాట్లాడుకుందాము. అయితే ఈ వీడియో అందరికి ఉపయోగపడే వీడియో కాబట్టి ఒక్క లైక్ చేయండి వీడియో నచ్చితే. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్ని కూడా మీ ముందుకు తెస్తూ ఉంటాను. కేంద్ర ప్రభుత్వం రకరకాల పథకాలను ప్రవేశపెడుతోంది. ఆధార్ కార్డు ద్వారా రుణాలు తీసుకోవచ్చనే విషయం మనకు తెలుసా? చిన్న వ్యాపారాలకు సైతం ఆర్థికంగా ఎదిగేందుకు పథకాలను రూపొందిస్తోంది. ప్రజల ఆర్థిక అవసరాలను తీర్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. ప్రజల ఆర్థిక అవసరాలను తీర్చేందుకు మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిన్న, సూక్ష్మ, చిరు వ్యాపారుల కోసం వివిధ రకాల పథకాలను కూడా ప్రవేశపెడుతోంది. కార్మికుల ఆర్థిక అవసరాల కోసం కేంద్ర ప్రభుత్వం పలు పథకాలను ప్రవేశపెడుతోంది. అందులో ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన ఈ స్వనిధి యోజన పథకం అనేది ఒకటిగా చెప్పుకోవచ్చు. చిన్న సూక్ష్మ పరిశ్రమల కార్మికులకు ఆర్థిక సహాయం అందించేందుకు, ఆర్థిక సహకారం అందించేందుకు ఈ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకాన్ని అసలు ప్రవేశపెట్టడం అయితే 2020లోనే తీసుకొచ్చారు. కానీ అప్పుడు మనకి కరోనా సమయం వలన వాయిదా వేయవలసి వచ్చింది. కరోనా సమయంలో చాలా మంది ఆర్థికంగా చాలా నష్టపోయారు, ప్రాణ నష్టం కూడా జరిగింది. మనం అందరం చూస్తూనే ఉన్నాం. చిరు వ్యాపారులు చేసుకునే వ్యాపారులు ఆర్థిక ఇబ్బందులను చాలా ఎదుర్కొన్నారు. అందువల్ల వారిని ఆర్థికంగా సహాయం అందించేందుకు ప్రధానమంత్రి ముఖ్యంగా ఈ స్వనిధి యోజన పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకంలో ఆధార్ కార్డు ఒక్కటి ఉంటే చాలు, మీకు 5 లక్షల వరకు అయితే రుణం ఇస్తున్నారు. అయితే చిరు వ్యాపారులకు 50,000 వరకు రుణాలు పొందవచ్చు. వ్యాపారులకు మొదటగా 10,000 వరకు రుణం ఇస్తారు. మనం దాన్ని సరిగ్గా నెల నెలా వాయిదా కనుక చెల్లించుకున్నట్లయితే 20,000, అదే విధంగా 30,000, అలా 50,000 వరకు చిరు వ్యాపారులకు పొందవచ్చు. రుణాన్ని వాయిదాలు సరిగ్గా చెల్లించవలసి ఉంటుంది. అంటే రుణాన్ని మనం తీసుకున్న 12 నెలలలోపే తిరిగి చెల్లించవలసి ఉంటుంది. వ్యాపారులు ఈ పథకం ద్వారా రుణాన్ని పొందాలి అంటే ఆధార్ కార్డును ఉపయోగించి ప్రభుత్వ బ్యాంకులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి స్వనిధి యోజన వెబ్సైట్ అని ఒకటి ఉంది. ఆ వెబ్సైట్లో మీరు ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫామ్ ని ఫిల్ చేయవలసి ఉంటుంది. మీ ఆధార్ నెంబర్ మీ మొబైల్ నెంబర్తో లింక్ అయ్యి ఉండాలి. అలా లింక్ అయ్యి ఉండకపోతే ఇప్పుడే ఇమీడియట్ గా మీరు మీ మొబైల్ నెంబర్తో ఆధార్ని లింకప్ చేసుకోండి.
అప్లై చేసుకునేటప్పుడు ఈ KYC అనే ధృవీకరణ పత్రం అనేది ఉంటుంది, అంటే అప్లికేషన్ ఫామ్ అన్నమాట. మీ మొబైల్ నంబర్ను ఆధార్తో లింక్ చేసుకుని ఉండాలి. అలాగే ఎవరైతే రుణం తీసుకుంటున్నారో ఆ రుణగ్రహీతలు పట్టణ స్థానిక సంస్థల నుండి లేఖను పొందాలి. ఈ పథకం కింద కేవలం 4 కేటగిరీల వ్యాపారులు మాత్రమే రుణానికి అర్హులు. అలానే ఇక్కడ చెప్పారు. కానీ ఎవరైనా సరే చిరు వ్యాపారస్తులు లేదా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునేవారు, నెల నెలా మాకు ఇంత జీతం వస్తుంది, మేము నెల నెలా వాయిదా కట్టుకోగలం అని అనుకునేవాళ్ళు, రుణం కావాలి అని అనుకునేవారు ఇమీడియట్ గా మీరు ఈ స్వనిధి యోజన పథకం కింద మీరు బ్యాంకు ద్వారా రుణాన్ని అయితే పొందగలరు. అలా రుణాన్ని పొందాలి అని అనుకునేవారు ఆన్లైన్లో లేదా మీ సేవా సెంటర్స్ అని ఉంటాయి కదా, దాని ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించి మీరు తీసుకున్న అమౌంట్ని బట్టి బ్యాంక్ వడ్డీ రేటు ప్రస్తుత ధరల ప్రకారం ఏ విధంగా అయితే ఉందో అలానే మీరు తీసుకున్న అమౌంట్కి వడ్డీ అయితే కేటాయించబడుతుంది. నెల నెలా కనుక మీరు కరెక్ట్గా కట్టుకున్నట్లయితే బ్యాంకు మనకి మరింత రుణాన్ని అందజేయవచ్చు. ఇలా మీకు ఉన్నటువంటి అప్పుల బాధలు, ఆర్థికంగా మీకు ఉన్నటువంటి బాధలను తీరాలి అనుకుంటే ఒక్క ఆధార్ కార్డు ద్వారా మీరు 5 లక్షల వరకు అయితే రుణం పొందవచ్చు. ఈ వీడియో అందరికీ ఉపయోగపడే వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మనకి సాధారణంగా బ్యాంక్లో ఏదైనా వస్తువు పెడితే, తనిఖీ పెడితేనే, మనకి తాకట్టు పెడితేనే కానీ మనకి రుణం అనేది ఇవ్వరు. కానీ ప్రధానమంత్రి ఈ స్వనిధి యోజన పథకం ద్వారా ఒక్క ఆధార్ కార్డు ఒకటి ఉంటే చాలు, ఆధార్ కార్డు ద్వారా మనకి 5 లక్షల వరకు అయితే రుణం అందేలా చేస్తున్నారు. ఈ పథకాన్ని ఎవరూ మిస్ చేసుకోకండి. ఈ వీడియో నచ్చితే ఇమీడియట్ గా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ మనకి మరింత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేయబడుతుంది. అలానే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching.